జీవుడు వాడే శరీరాలు మార్చుకున్నాడు. ఇత పూర్వం కొన్ని కోట్ల శరీరములలో ఉన్నప్పుడు చేసుకున్నటువంటి పాప పుణ్యములు పెద్ద పెద్ద పర్వతాల్లా పడిపోయి ఉంటాయి. చేసుకున్న కర్మల వలన పాపపుణ్యములు పర్వతముల వలె పడి ఉన్న జీవుడెవరో వాడు కార్మిక మలమున్నవాడు. ఆ పాపపుణ్యములే అనుభవంలోకి వస్తుంటాయి. ఆయనకి పాపము లేదు, పుణ్యము లేదు, కాబట్టి కార్మిక మలము లేదు. మాయిక మలము అంతటా ఉన్నాడని ఉపన్యాసం చెప్తాను. అరోపదేశ వేళాయాం సర్వే వ్యాస పరాశరాహ. ఇంకోటికి చెప్పమంటే అందరూ పరాశరులు, వ్యాసుడే. ఏదయా ఇన్ని మాటలు ప్రహ్లాదోపాఖ్యానం చెప్పావు, నీకు కనబడ్డాడా విష్ణు అంటే? ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవ అగ్రణి వింటే. కానీ ఏడి కనపడతాడా? ఎందుకు కనపడ్డు? మాయా. నామము రూపమునకే మాయా అని పేరు. నామరూపాలు కనపడతాయి కానీ నామరూపములు దేంట్లో వచ్చేసాయో అది కనపడదు. బంగారం కనపడదు, చెవుల కుండలములు కనపడతాయి, గాజులు కనపడతాయి, ఏదో కేయూరములు కనపడతాయి, కంకణములు కనపడతాయి, లేకపోతే నూపురములు కనపడతాయి తప్ప అది బంగారము అన్న గుర్తింపు మాత్రం రాదు. నామరూపములే కనపడుతూ ఉంటాయి. నామరూపముల యందు మాత్రమే నిలబడిపోగలిగినటువంటి స్థితి మాయ. ఆ మాయ నాకుంది, మనకుంది, ఆయనకి లేదు. కాబట్టి ఆయనకి మాయిక మలం లేదు. ఆయనకి మూడు మలములు లేవు. ఆణవ మలము, కార్మిక మలము, మాయిక మలము, మూడు మలములు లేనివాడెవరో అటువంటి వాడు అత్యంత పరిశుద్ధాత్మని అని పిలిచారు. ఇప్పుడు ఆయనకి నువ్వేమిస్తావు? ఏమిస్తే నీవాడవుతాడు? అందుకే శంకరాచార్యులు వారి శివానందలహరి చేస్తూ ఒక చమత్కారమైన శ్లోకం చేశారు. ఆయన అన్నారు, కరస్తే హేమాద్రౌ గిరిశ నికటస్తే ధనపతౌ శిరస్తే శీతాంశౌ చరణయుగళస్తే అఖిల శుభౌ గృహస్థే స్వర్భూజామరసురభిచింతామణిగణే కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః అన్నారు. ఆయన అన్నారు, శివ లోకంలో మిగిలిన పదార్థాలు అలా ఉంచు, కానీ బంగారం ఇస్తానంటే తీసి దాచుకోనివాడు లోకంలో ఉండడు. ఎందుకైనా పనికొస్తుందండి అని తీసుకెళ్ళి దాచుకుంటాడు. నీకు పట్టుకెళ్ళి బంగారం ఇద్దామంటే కరస్తే హేమాద్ర్యౌ, బంగారు కొండ నీ చేత్తో పట్టుకున్నావు కాబట్టి ఇంకా నీకు బంగారం ఏమి ఇస్తాను నేను? నా మొహం ఓ తులం ఉంది, 100 తులాలు ఉండొచ్చు, 200 తులాలు ఉండొచ్చు, బంగారు కొండే నా దగ్గర లేదుగా, మేరు పర్వతం ఆయన విల్లు, ఇంకా మీరేమిస్తారు ఆయనకి? పోన్లేవయ్యా, ఎంత బంగారం ఉన్నా అర్ధరాత్రి అవసరం వస్తే పట్టుకెళ్ళి బంగారం ముక్క కొట్టి అమ్ముకుని డబ్బు తెచ్చుకోవాలిగా, అందుకని 4 రూపాయలు ఇస్తా అంటావేమో. గిరిశ నికటస్తే ధనపతౌ, రూపాయలు కాదు, నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఆయన పక్కన ఇలా చేయి కట్టుకుని అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే నించున్నాడు. ఎప్పుడైనా కుబేరా కొంచెం సాయం చేస్తానంటే అంటాడేమోనని ఆయన ఎప్పుడు అడగలేదు. ఇప్పుడు నువ్వు ఇస్తే పుచ్చుకుంటాడా? నీకు ఇచ్చేవాడే తప్ప ఆయన పుచ్చుకునేవాడు కాడు. ఆయనకి నువ్వేమిస్తావు? గిరిశ నికటస్తే ధనపతౌ శిరస్తే శీతాంశౌ, ఎవరికి చంద్రవంక ఉందో వాడు మోక్షం ఇస్తాడు. కాబట్టి నీకు మోక్షం ఇస్తానంటావా? ఆయనే మోక్షం ఇచ్చేవాడన్నానికి గుర్తు ఆయన చంద్రరేఖని ధరించి ఉన్నాడు. చంద్రోద్భాసితేకరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్వకృత సుందరాం వరదరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం కురు చిత్తవృత్తి మమలాం అంతైస్తు కింకర్మభిహి అని శంకరులు స్తోత్రం చేశారు. అటువంటి చంద్రరేఖ తల మీద ఉన్నవాడు మోక్షమును నీకిస్తాడు. నువ్వు ఆయనకేమిస్తావు? ఆయనకి ఇవ్వడానికి నీ దగ్గర ఏం లేదు, నువ్వు ఆయనకి ఇవ్వలేవు. మోక్ష సుఖమునే ఇవ్వగలిగిన వాడు కామకోటి. కామకోటి అంటే ఎంత సుఖము నీకు కావాలో అంత సుఖమును మోక్ష సుఖము వరకు ఇవ్వగలిగినటువంటి తల్లి కామకోటి. ఆ కామకోటి అయ్యవారు శివుడు. అటువంటి శివుడు మోక్షమునే ఇవ్వగలడు. అటువంటి వాడికి నువ్వేమిస్తావు? శిరస్తే శీతాంశౌ చరణయుగళస్తే అఖిల శుభౌ. లోకంలో శుభము అన్నది ఏది ఉన్నదో మీకు ఇప్పుడేగా చెప్పా. శుభం అంటే అవన్నీ ఆయన పాదాల మీద పడి ఉంటాయి. మీ ఇంటికో తోరణం కట్టాలనుకోండి, ఆయన అనుగ్రహం కలిగితే ఇలా అంటాడు, అంటే ఆ శుభం ఎగిరొచ్చి మీ ఇంటికి తోరణం కింద వస్తుంది. కాబట్టి ఇంటికి తోరణం వచ్చింది అంటే ఆయన పాదం కదిపి విసిరాడు ఓ శుభాన్ని మీ మీద. అన్ని శుభములు ఆయన పాదాలను ఆశ్రయిస్తే ఆయనకి శుభం నువ్వేం చేస్తావు? కాదులేండి, ఇంకేమైనా చూస్తానంటావా? గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణే. అసలు ఇలా చింతించేటప్పటికే కోరిక తీర్చేసే చింతామణులతో ఆయన ఇల్లు కట్టుకున్నాడు. ఒక్క చింతామణి ఉంటే మీరు ఇలా చింతించేటప్పటికే అబ్బా దీని బదులు కూలర్ ఉంటే బాగుండంటే ఇది కూలర్ అయిపోతుంది. దానికి చింతామణి అని పేరు. అలాంటి చింతామణి ఒకటి ఉంటే అంత గొప్పది. ఆయన చింతామణులతో కట్టిన ఇంటిలో ఉంటాడు. కాదు కాదు, అసలు లోకమునకంతటికీ చింతించిన కోరికలు ఇవ్వగలిగినటువంటి చింతామణులకు చింతామణి అయిన కామాక్షి పాణిని పట్టుకున్నవాడు చింతామణి పాణిగ్రాహి. పశ్చిమ బెంగాల్లో ఇప్పటికే ఆ పేరు పెట్టుకుంటుంటారు, చింతామణి పాణిగ్రాహి అని. కాబట్టి చింతామణులతో ఇల్లు కట్టుకున్నవాడు, కామధేనువు తనదైనవాడు, కల్పవృక్షముల యొక్క తోట యందు విహరించేటటువంటి వాడు, ఆయనకి నువ్వేమిస్తావు? గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణే. ఒక్కటుంది శివా నా దగ్గర అది ఇస్తానన్నారు. ఏమిటో తెలుసా? ఇవన్నీ నీవేమో, నీది కాదు నాదన్నదొక్కటి ఉంది నా మనస్సు, అది మాత్రం అంటూ ఉంటుంది నా అంతదాన్ని నేనంటూ ఉంటుంది. ఇవన్నీ నావంటుంది తప్ప ఇవన్నీ వాడి వందగా. అందుకని దీన్ని నీకు ఇచ్చేస్తాను. కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. నీ మనసుని తీసుకెళ్ళి అక్కడ పెట్టావా శివుడు నీ వాడైపోతాడు. అదొక్కటే మీరు పెట్టడానికి ఉన్న వస్తువు. అందుకే శంకర భగవత్పాదులు శివానందలహరి చేస్తూ గభీరే కాసారే విశితి విజనే ఘోర విపినే విశాలే శైలేషు భ్రమత కుసుమార్థం జనమతి సమర్పీచేత సరసిజముమానాధ భవతే సుఖేనావస్థాతుం జనహ నజానాతి కిమహో అంటారు. ఎందుకురా ఎక్కడో నీళ్లల్లో కెడతావు, సరోవరాల్లో కెడతావు, తామర పూలు తీసుకొస్తావు, కొండలెక్కుతావు, మారేడు దళాలంటావు, ఇంకో చోటు కెడతావు, తులసి దళాలంటావు, ఇంకో చోటు కెడతావు, ఏవో కరవీర పుష్పాలంటావు, సన్నజాజులు అంటావు, పందిళ్ళు ఎక్కుతావు, పాకలు ఎక్కుతావు, అన్నీ ఎక్కుతావు, అన్నీ తీసుకొస్తావు, ఆయన మీద వేస్తావు, నీ మనసు మాత్రం అక్కడ పెట్టావు. శివుడు అంటాడు, నీ మనసు ఇక్కడ పెట్టరా, నేను నీ చేయి పట్టుకుంటానంటాడు. నీ మనసు ఎక్కడ పెడితే సంతతం చింతయామి, ఇన్ని ఇవ్వగలిగిన వాడు వాడు, సృష్టికర్తవాడు, స్థితికర్తవాడు, ప్రళయకర్తవాడు అని మీరు పరమశివుణ్ణి 108 నామముల యొక్క వ్యాఖ్యానమును విన్న కారణం చేత కలిగినటువంటి అనన్యమైనటువంటి భక్తితో నిరంతరము స్మరణ చేయడం చేత ఆయన మీ వాడైపోతాడు. అంతే. ఆయన మీ వాణ్ణి చేసుకోవడానికి అది వినా మార్గం లేదు. మిగిలినవి ఎన్ని ఉండి అదొక్కట్లేదనుకోండి, వాడు పొందేది అమంగళమే. ఎక్కడ నిరూపించారో తెలుసా అండి ఘట్టాన్ని? విష్ణు భాగవతం అంటారు. భాగవతంలో దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు. ఏమీ లేవు ఆయనకి. ఆయనకి వేదం చదువుకున్నాడు. ఆయన బ్రహ్మగారి సభ కెడతాడు, బ్రహ్మగారి సభలో కూర్చుంటాడు, ఆయనకి అన్నీ ఉన్నాయి. ఆయన అదృష్టం ఏమిటంటే సాక్షాత్తు పరాశక్తి ఆయన అనుగ్రహించి ఆయనకి కూతురుగా పుట్టింది. దాక్షాయణి అని పేరు పొందింది ఆయన కీర్తి నిలబెట్టడానికి. ఇన్ని పొందినవాడు ఏం చేశాడు చిట్ట చివర? శివుడు తప్ప వినా మిగిలిన వాళ్ళందరికీ నేను హవిస్సులు ఇస్తానని నిరీశ్వర యాగం ఒకటి మొదలెట్టాడు. ఏముంది ఇప్పుడు? బాహ్యంలో అన్నీ ఉన్నాయి ఆయనకి. దేవతలు వచ్చారు, ఋషులు వచ్చారు, చాలామంది వచ్చారు అక్కడికి. అబ్బో దక్షుడు ఎంత గొప్పవాడో అన్నారు. ఏమిటి వద్దనుకున్నాడు ఆయన? శివుడు ఒక్కడే వద్దనుకున్నాడు. శివుడు ఒక్కడే వద్దనుకుంటే మరణవాంగ్మూలం అంటారు. మరణవాంగ్మూలం అంటే శరీరం విడిచిపెట్టిపోయే ముందు చెప్పే మాటకి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. ఇంకా అది పరమసత్యం. అమ్మవారు లోకానికంతటికీ ఒక సత్యాన్ని చెప్పి ఎప్పుడు ఎవ్వరూ పాడవకుండా చేయడం కోసం ఒక వాంగ్మూలం ఇచ్చింది భాగవతంలో. భవో నహో ద్వేష్టి శివం శివేతరహ అంది. శివుడు అక్కర్లేదని మిగిలినవన్నీ పట్టుకున్న నీకు శివం ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగింది. శివం అంటే నేను ఇందాక చెప్పినవన్నీ ఎక్కడి నుంచి వస్తాయిరా ఓరి పిచ్చాడా, ఎందుకు నీకు శివుడంటే కోపం? పరగచితాస్తి భస్మ నృకపాల ధరుండు పిశాచయుక్తుడని శర్వు నమంగళుగా తలంపరెవ్వరున్ ఒక్క నీవు తప్ప. మరి వాక్పతి ముఖ్యులం మహాత్ము చరణ సరోజ లేశములన్ సమ్మతిదాల్సరే మస్తకంబులన్. ఏడి పిచ్చెక్కి మాట్లాడుతున్నావు? శ్మశానంలో తిరుగుతాడంటావు, పిశాచయుక్తుడంటావు, ఆయన ఒంటికి బూది పూసుకుంటాడంటావు. నీకు నేను ఒక్క మాట చెప్తాను రా దక్ష, తండ్రి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? కడుపున పుట్టిన 15 మంది కొడుకులుంటే 5 దొంగలు, 5 ఐఏఎస్ ఆఫీసర్లు, 5 ఐపీఎస్ ఆఫీసర్లు అయినా 15 మందికి తండ్రి.
తప్ప ఐదుగురు ఐఏఎస్లకే తండ్రిని, ఐదుగురు ఐపీఎస్లకి తండ్రిని, ఈ 10 మందికే తండ్రిని కానీ ఐదుగురు దొంగలకి నేను తండ్రిని కానన్నవాడు తండ్రి ఎలా అవుతాడు? 15 మంది కొడుకులే ఆయనకి. 15 మంది కొడుకులే. ఈ ఐదుగురి కోసమే ఆ ఐదుగురు వెతుకుతున్నారు. తండ్రి గారి షష్ఠి పూర్తికి ఈ ఐదుగురు వచ్చారు, ఈ ఐదుగురు వచ్చారు, ఈ ఐదుగురు వచ్చారు. ఈ ఐదుగురు దొంగల ఎదుట చాలా బంగారు వస్తువులు కనబడ్డాయి. తీస్తారా? తీరు. ఎందుకు తీరో తెలుసా అండి? నాన్నగారి షష్ఠి పూర్తి అవుతోంది, నాన్నగారి దగ్గర నిలబడ్డాం మనం శతఛిద్రాభిషేకానికి. ఇప్పుడు మనం ఏమైనా చేస్తే నాన్నగారి పరువు పోతుంది, అందుకని వాడు దొంగతనం చేయలేదు. భూతప్రేత పిశాచములు కూడా ఈశ్వరుడి యొక్క సృష్టే అయినప్పుడు ఆయన బిడ్డలే అవి కూడా. ఆయన వాటిని అణిచి ఉంచాడు కాబట్టి మీరు నేను ఇలా బతికున్నాం. ఆయన ఇవి నా బిడ్డలు కాదని వదిలేస్తే ఇంక శివాలయం పునరుద్ధరణ ఏమిటి, సభ ఏమిటి, ఉపన్యాసం ఏమిటి, వచ్చి ఎప్పుడో పట్టుకుపోతాయన్ని కదండి. ఉత్తిష్టంతో భూత పిశాచాహ అంటే అంత తేలిగ్గా పోతాయేంటి? మీరు ఘంటారావం చేసి మేము శివాభిషేకం చేస్తున్నాం, మీకు మాకు గొడవలేదు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతాయి. ఎందుకని? ఆయన బిడ్డలే. అయ్యో వీడు పనికొచ్చే కొడుకు ఐపీఎస్ ఐఏఎస్, మనం దొంగలం కాబట్టి మనం మాట తండ్రి గారి దగ్గర మనకు అల్లరొద్దు, వెళ్ళిపోదాం. తండ్రితనంలో ఉన్న పూర్ణత్వం పరమశివుని యొక్క తత్వం. అందుకని ఆయన దగ్గర అందరూ ఉంటారు. నీకేం అర్థమైంది బూడిద? ఆయన పిశాచయుక్తుడు పిశాచయుక్తుడు అంటావేంటి? నీకేమీ అర్థం కాకపోగా శివుని నింద చేస్తావేంటి? అంత పలికి మాలిన వాడు శివుడైతే చతుర్ముఖ బ్రహ్మగారు ఆయన కాళ్ళు కడిగి నీళ్లు ఎందుకు చల్లుకుంటున్నాడు? ఒక్కసారి అహంకరించాడు బ్రహ్మగారు లోకంలో. ఆయనకే 5 తలకాయలు ఉండేవి, శివుడికి 5 తలకాయలని. అంతే. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో దెప్పి పొడిచారు. అమ్మా నువ్వు ఎందుకు రక్షించావో నాకు తెలుసులే అమ్మా అన్నారు. 4 5 ముఖములున్నవాణ్ణి అని అహంకరిస్తే నకేభ్య సంత్రసన్ ప్రథమ మథనాదందకరిపోహో. ఆయన ఏం కష్టపడలా శివుడు. ఏమిట్రోయ్ నీకు 5 తలకాయలు నాకు 5 తలకాయలు కాబట్టి సమానం అనుకుంటున్నావా అనో తలకాయల గిల్లేశాడు. దానికి ఏం పెద్ద యుద్ధం లేదు, గిల్లేశాడు. నకేభ్య సంత్రసన్ గోటితో ఇలా గిల్లేశాడు పువ్వుల. యుద్ధం చేసేవాడు ఒకసారి ఒకటిని పడగొట్టి ఇంకోసారి ఇంకోటిని పడగొట్టాలంటే మళ్ళీ యుద్ధం చేయాలి. గోటితో గిల్లేసేవాడికి ఏముందండి, ఎన్నైనా గిల్లేస్తాడు కదండి. ఇప్పుడు అయ్యబాబాయ్ మిగిలిన 4 కూడా గిల్లేస్తాడేమో అని భయపడి ఈయనేం చేశాట, ఈ 4 తలకాయలు పట్టుకెళ్ళి అమ్మవారి చేతుల కింద పెట్టేట. అమ్మవారి 4 చేతుల కింద మృణాళీ మృద్వీనాం తవ భుజ లతానాం చతసృణాం. అమ్మా నేను పద్మంలోంచి పుట్టాను, నీ చేతిలో పద్మాల్లా ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి సంబంధం ఉంది కదూ, కాబట్టి నా 4 తలకాయలు నీ చేతులతో రక్షించమ్మా, లేకపోతే గిల్లేస్తాడు అన్నట్ట. అంటే అమ్మవారు 4 చేతులు పెట్టి ఆ అంది ఆయన వంక చూసి వదిలిపెట్టేశాడు. కాబట్టి శివ మీకు బిడ్డలు కాని వారెవరు? రక్షించినా మీరే, కొట్టినా మీరే. దక్షయజ్ఞంలో తప్పు చేసిన వాళ్ళని శిక్షించిన శివుడే. హాలాహలం లోకాలనంతటినీ భక్షించేస్తుంటే శివుడి దగ్గరికి పారిపోతే హాలాహలాన్ని పుచ్చుకుని రక్షించిన శివుడే. కొట్టినా నాన్నగారే, ఫీజు కట్టినా నాన్నగారే. అందుకే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం.